ఇక తెచ్చినాక ఏముంది బిడ్డ, తెచ్చినా పోయమని నేను ఊకొచ్చినా అత్తమ్మ ఏమనుకుంటున్నా, నేను ఊకొచ్చినా, నేను ఇగో ఇలా పది రెండు ఎకరాల పొలం తెచ్చినా, ముప్పై లక్షలు యాభై తులాల బంగారం తెచ్చినా.
ఆ, ఆ, అంతేనా?
ఇవాళ నేను కుర్చీ మీద కూర్చుతూ నూనె తెచ్చి వండి పెట్టాలని నీ కొడుకు వచ్చి నా కాళ్ళు వత్తాలి అంటారు ఇప్పుడు ఆడోళ్ళు.
అంతే అంతేనైనా, అంతే అంతే.
అవునా?
అవు
ఏముంది బిడ్డ, అయ్యో ఏం లేదు.
ఆ,
ఈ అత్త వచ్చిన ఈ పిల్ల ఏం చేస్తున్నారు, నీ కోడలి పిల్ల ఇప్పుడు ఇవాళ రేపు ఏమైనా టీవీలు అయినాయి.
ఓకే ఏమయ్యా? ఆ
అవు
ఆ
ఒగ్గోళ్ళు కథలు చెప్తే మోట అయింది.
ఊ
ఒగ్గోళ్ళు కథ చెప్తుంటే అమ్మ దగ్గర ముచ్చట్లు ముచ్చట్లు పెడుతుంటారు.
ఆ ఆ
అవు.
అంటే దేవుని చరిత్ర మీద ఉన్నంత గ్యాస, సీరియల్ మీద ఉన్నంత గ్యాస దేవుని మీద ఉండదు.
ఆ ఇప్పుడు కొత్తగా వచ్చినాయిగా.
బుల్లెట్ పాటకి వచ్చేసామా? డుగ్గు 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 డుగ్గు.
కొత్తగా ఇప్పుడు ఏముంది, ముద్దమందారము, మొగిలి లేకులు, కొడల కొడల కొడుకు పెళ్ళామా, కార్తీక దీపము, మళ్ళీ నైని ఏం ఏమంటారు ఇవి
ఉమ్. కార్తీక దీపము. ఉమ్.
Nine serial.
నైని serial, three nine serial, అమ్మాయి గారు,
ఆలుమూలాల కొట్లాట.
ఆ,
ఆ సీరియల్ చూడమంటే బాగా చూస్తారు మనోళ్ళు.
అవు.
అయితే ఒగ్గోళ్ళు కథ చెప్తుంటే ఏముంటుంది బిడ్డ,
ఆ.
అయ్యా
కుసు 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 గుసగుసలు ఆడతారు.
ఏంటి అవి?
ఒక ఒకరి సేవలు ఒకరు కుట్టుకుంటారు వాళ్ళు.
వా, నువ్వు కుసకుస అంటుంటే ఏమో చేసుకుంటారు అంటుంటే.
అయ్యో వాళ్ళు ఏం చేసుకోరు, వాళ్ళు పక్క వాళ్ళ సేవలు పెట్టుకుంటారు వాళ్ళు.
ఆ. ఆహా.
అయితే ఏముంది బిడ్డ, ఈ అత్త వచ్చిన లేవదు, మొగడు వచ్చిన లేవదు, పెరిమిడి వచ్చిన లేవదు, అందగాడు వచ్చిన లేవదు, ఎవ్వడు వచ్చినా లేవది.
ఆ. ఆ.
మోతాదుగా పెట్టుకుంటుంది, అడింట్లో కూర్చుంటుంది.
ఏ ఏం పెట్టుకుంటుంది మోతాదుగా?
అయ్యో TV sound TV sound మోతాదుగా పెట్టుకుంటుంది, నడింట్లో కూర్చుంటుంది.
TV సౌండా? ఉమ్. ఆ.
నీ పేరేం పేరు? ఓ నిఖిత లేవమ్మా, ఓ నిఖిత లేవమ్మా అని పిలిచినా కూడా నిఖిత లేవదు.
ఆ.
ఓ తుడుక లేవే అంటే అప్పుడు లేస్తుంది.
ఓ ఎందుకట్లా?
ఎందుకంటావు, మంచి ప్రేమతో పిలిస్తే వాళ్ళకి అది దుడుక అంటే లేస్తుంది, ముద్దుకు పెట్టుకుంటారు అట్లా.
ఆ. ఆ. ముద్దు పేరు అనుకుంటా అది.
అర్థమైందా?
ఉమ్.
కోపం అయితే కలమ్మ పిలుస్తుంది.
కోపం వచ్చేట్లా కలమ పిలుస్తుంది.
ఉమ్. బుర్కేసి గా పిల్లల్ని తుర్కోలకి ఎందుకు ఇస్తావయ్యా?
బురికేసి ఆ పిల్లని తుర్కోళ్ళకి ఎందుకు ఇవ్వాలంటే బిడ్డ ఓయమ్మో ఏం చేత పిల్ల ఎంత చెప్పిన ఉండదు. బొట్టు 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 పెట్టి మన బొట్టు సింగారం ఉండదు పిల్లకు, ఏది సింగారం ఉండదు, దానికి బొట్టు మీద ఉండదు, దానికి దేని మీద ఉండదు.
ఆ. ఆ.
తుర్కోళ్ళకి ఇస్తారంటే బురికేసి తీసుకోపోయి వాళ్ళన్న చదువుకుంటారే మరి.
ఆ. ఏముంటాయి ఇక ఇరవై నాలుగు గంటలు పండాలి. పెళ్ళి కాగానే నలభై ఒక రోజు బెడ్ రెస్ట్, మంచిగా అంటారు.
ఇంట్లో అంతే.
బొంత మీద బొంత, నాకేం చింత, మంచిగా అంటారు ఇక.
నాకేం చింత అంతే.
ఆ దస్ నంబర్ బిర్యానీ తెచ్చి మంచిగా ఎత్తారు ఇక.
ఈడ ఈడైతే ఏముంది బిడ్డ, ఈడైతే ఏముంది బిడ్డ,
ఆ కిలోకి లేదు, సాంబార్ లేదు. నలభై ఒక్క రోజుకి నెత్తి మీద నీళ్ళు తల్లుకొని పోవాలి ఇక.
ఏముంది బిడ్డ, ఇక మన వాళ్ళకి ఇస్తే ఏముంటుంది, పొద్దున్న లేవాలి, అత్తకు నూకాలి, మామకు నూకాలి, అయ్యో నువ్వు కూడా కాదే తినబెట్టాలి.
ఆ. ఏవ్.
పొద్దున్న లేచి అత్తకు పెట్టాలి, మామకు పెట్టాలి, ఓయమ్మ ఇల్లు ఊకాలి, ఆకిలి ఊకాలి, ఓయమ్మ మొగడు రాగాలి, మొగడు తిన్నవాళ్ళు మొగడిని అడగాలి, ఓయమ్మ ఇవన్నీ కష్టాలు ఉంటాయి అడవిలకు.
ఆ. ఆ.
అందు గురించి బిడ్డ చూసి ఓయ్యా మరదలు ఏమన్నా అనగా జర ఓపుతాడు.
ఆ.
నేను లేవాలా?
లేవాలా?
నువ్వు లేవమ్మా? ఆఫ్ చేయమన్నా.